హలో, ఎలా ఉన్నారందరూ? మన ఛానల్లో వచ్చే కథలు మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మరొక కొత్త కథతో మీ ముందుకు వచ్చాను. కథ పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ప్రోత్సాహం నాకెంతో అవసరం. ఆ రోజు ఆదివారం ఫ్రెండ్స్ అందరం కలిసి చిన్న పార్టీ చేసుకుని రాత్రి నా రూమ్కి వెళ్తున్నాం. అందరికీ కొంచెం మత్తెక్కువైంది. అందులో ఎంతో కొంత మెలకువ ఉంది అంటే అది నేనే. అందుకే ఎవడి ఇంటికి వాడిని డ్రాప్ చేసి ఇప్పుడు నా రూమ్కి వెళ్తున్నాను. ఉద్యోగం కోసం హైదరాబాద్ వచ్చి ఒక చిన్న రూమ్ రెంట్ తీసుకుని ఉంటున్నాను. అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో కలిసి పార్టీలు చేసుకుంటాను. అలాగే ఈ రోజు కూడా పార్టీ చేసుకుని రూమ్కి వెళ్తున్నాను. సమయం రాత్రి పన్నెండు దగ్గరైంది. అక్కడక్కడ పోలీస్ చెకింగ్ కూడా ఉంది. ఎక్కడ దొరుకుతానో అని బైక్పై సందులు తిరుక్కుంటా వెళ్తున్నాను. ఇంతలో నా బైక్ అడ్డంగా ఒక ఆడవిడ ఎదురుపడింది. చూడ్టానికి చక్కగా ఉంది. పసుపు రంగు చీరతో శరీరం రంగు కూడా నచ్చేసేలా ఉంది. ఈ సమయంలో ఇలా రోడ్డు మీద ఎదురుపడేసరికి అర్థమైంది తన వృత్తి ఏమిటో. వెళ్తున్న నన్ను ఆపి మరీ అడిగింది, వస్తావా అని. మత్తులో ఉన్నాం, మంచి రంగున్న ఆంటీ ఎదురుగా ఉంది. మగాడి ఆకలి తెలిసిందే కదా, ఎంతకొస్తావు అని అడిగాను. ఎంతో మర్యాదగా మీరు ఎంతిస్తారు అని అడిగింది. మాట తీరు చూస్తే అర్థమైంది హైదరాబాద్ మనిషి కాదని. చూడటానికి ఇంత అందంగా ఉందంటే రేటు కూడా ఎక్కువే చెప్తుందనుకుంటున్నా మనసులో. నీ రేటు నువ్వు చెప్పాలి గాని నేనెందుకు చెప్తా, నేను నా ఇష్టం ఎంతకైనా అడుగుతా, నువ్వు చెప్పు అన్నాను. మూడు వందలు అంది. ఏంటి మూడు వందలు అంతేనా? ఇంత కత్తిలా ఉంది, ఇంత తక్కువ రేట్ చెప్తుంది. నిజమే అంటావా లేదా ఏదైనా రోగాలంటుకుంటాయంటావా అని ఆలోచించి, ఏదైతే ఏం సేఫ్టీ వాడుకుందాంలే, ఛాన్స్ మిస్ చేసుకోవడం ఎందుకు అని చెప్పి సరే ఎక్కడికి వెళ్దాం అని అన్నాను. రూమ్ మీరే చెప్పండి గాని ఒక కండిషన్, నాకు మూడు వందలు ముందే ఇచ్చేయాలి అని చెప్పింది. పని కానివ్వకుండా అలా డబ్బులు ఎలా ఇస్తాం, ఇదేడో తేడాగా ఉందే అనిపించింది. ఆలోచించి ఆలోచించి సరే ఇస్తాను గాని మోసం చేయవని నమ్మకమేమిటి అన్నాను. నేను మోసం చేసే మనిషిని కాదు, నేనడిగిన మూడొందాలు నా కోసం కాదని చెప్పి పక్కకెళ్ళి ఒక చంటి పిల్లోణ్ణి ఎత్తుకుని వచ్చింది. చేతిలో పిల్లోణ్ణి చూసిన నేను ఎవరి పిల్లోడు అని అడిగాను. నా పిల్లోడే అని చెప్పింది. ఏమిటి ఇప్పుడు ఈ పిల్లోణ్ణి పెట్టుకుని నాతో ఈ పని చేయడానికొస్తావా అని అడిగాను. నేను ఈ పని చేస్తుంది ఈ పిల్లోడి కోసమే బాబూ అని చెప్పింది. ఆశ్చర్యంగా, పిల్లోడి కోసం చేయటం ఏమిటి, అసలు ఎవరు నువ్వు, ఇలాంటి పని ఎందుకు చేస్తున్నావు అని అడిగాను.
చెప్తాను గాని మూడొందాలిస్తారా అని అడిగింది. డబ్బులిస్తాను గాని బాబుని పెట్టుకుని ఇలాంటి పని చేయటానికి నీకు సిగ్గులేదా అని అన్నాను. మాది ఆంధ్రండి. నాకు నచ్చిన వాడికి ఇచ్చి నన్ను పెళ్లి చేసేశారు. నేను అప్పటికే మరొకరిని ప్రేమించాను. ఇష్టం లేకుండా చేసుకున్న పెళ్లి. పెళ్లి చేసుకోవడానికి అవసరం నేను ప్రేమించిన వాడికి అర్థం కాను. నేనిలా నలిగిపోతున్న ప్రతిరోజులో నాకిదిగో ఈ బాబు పుట్టేశాడు. నా భర్తగా బాగా అనుమానం. ఆ అనుమానం కారణంగా ఇంట్లో ఎప్పుడు గొడవలే. ఆ అనుమానం బాబు పుట్టిన తర్వాత మరింతగా ఎక్కువైంది. ఇదే విషయం నేను ప్రేమించిన వాడికి చెప్పుకుని బాధపడితే, ఇప్పటికీ నిన్ను ఇష్టపడుతున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను, నా కోసం వచ్చేయ్ అని చెప్పి అన్నాడు. నా సంతోషం కోసం ఆలోచించని ఇంట్లో వాళ్ల కోసం నేనెందుకు ఆలోచించాలి కదా అని చెప్పి ప్రేమించిన వాడు రమ్మన్నాడు అని చెప్పి హైదరాబాద్ తన కోసం బాబుతో వచ్చేశాను. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది వాడి అసలు నిజం. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాక వాడి పడిన బాధ నేనందూరించాలి అని చెప్పి నన్ను నమ్మించి ఇలా మోసం చేశాడు. తిరిగా ఇంటికి వెళ్ళలేను, బాబుని పెట్టుకుని చావలేను. ఏం చెయ్యాలో తెలీదు. బాబుకి పాలకి కూడా మా దగ్గర డబ్బుల్లేవు. పోనీ అడుక్కుందామంటే ఒక్క రూపాయి ఎవ్వడు ఇవ్వడు. నిజం చెప్పినా ఇదొక కొత్త రక నాటకమా అంటున్నారు. హైదరాబాద్లో ఇలాంటివి ఎక్కువ ఉంటాయి కాబట్టే ఈ వృత్తిలోకి రావాలనుకున్నాను. ఈ వృత్తిలో నా శరీరాన్ని మొదటి తాకేది కూడా మీరే అంటూ తన చెప్పిన మాటలకి, తన కథకి నాకు తాగిన మైకం మొత్తం దిగిపోయింది. నోట మాట రాలేదు. రండి బైక్ ఎక్కండి అని చెప్పి ఎక్కించుకుని బాబు కోసం పాలు తీసుకుని నా రూమ్కి తీసుకుని వెళ్ళాను. ప్రొద్దున మాట్లాడుకుందాం, మీరిక్కడే పడుకోండి అని చెప్పి నేను రూమ్ బయట పడుకున్నాను. ఉదయాన్నే లేచిన ఆవిడతో మీరు మీ ఇంటికి వెళ్ళిపోతారు, బబ్బులిచ్చేస్తాను అని అడిగి చూశాను. కానీ గడప దాటిన ఆడదానికి విలువుండదు కదా, వెళ్ళలేను అని చెప్పింది. నాకు తెలిసిన వాళ్ళింట్లో పనికి మాట్లాడాను. ఒక రూమ్ మరియు నెలకి సరిపడా సరుకులు వేయించి జాగ్రత్తగా ఉండమని చెప్పి వచ్చేశాను. ఎంత విచిత్రమైన కథ కదా ఇది. ఆయన పెళ్ళైన తర్వాత తిరిగి పెళ్లి చేసుకుంటా అని ఎలా నమ్మి వచ్చేసింది? అసలు పెళ్లి తర్వాత ప్రేమిస్తున్నాను అనే మాటలు పచ్చి అబద్ధం. అలా నమ్మి వచ్చిన వాళ్ళని ఇదిగో ఇలా ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక రోజు నడి రోడ్డు మీద వదిలేస్తారు. అలా అని నచ్చకుండా చేసుకున్న వాడితో అడ్జస్ట్ అవ్వండి అని నేను చెప్పను. కానీ పెళ్లి తర్వాత ప్రేమ అనే మాయలో పడి మీరు ఇలా మోసపోకండి అని మాత్రమే నేను చెప్తున్నాను. ఎంతైనా తల్లి మనసు మించిన గొప్ప ప్రేమ మరొకటి ఎక్కడుంది? తన బిడ్డ ఆకలి కోసం తన శరీరాన్ని కూడా అమ్ముకోవడానికి సిద్ధపడింది చూడు, ఇది ఆడది అంటే.